హాయ్ అండి, welcome to my channel. నేను ఈరోజు ఫాల్ ఎలా కుట్టుకోవాలనో చూపిస్తానండి. దీనికి ఒక నీడిల్, కాటన్ థ్రెడ్ అవసరం ఉంటుంది. ఫాల్ అయితే మనం కింది భాగంలో పీకో చేపిస్తాం కదండి, పై భాగం ఎలా కుట్టాలో అనేది చూపిస్తాను. నేను సూదికి దారము ఇలా రెండు వరుసల్లో ఎక్కించుకున్నానండి. ఎక్కించుకుని ముడి వేసాను. చూడండి, ఫాల్ కరెక్ట్గా ఉండేటట్టు చూసి స్టార్ట్ చేయాలండి. ఫాల్ కుట్టడానికి రాని వాళ్ళైతే స్కిప్ చేయకుండా చూడండి, వచ్చిన వాళ్ళు కూడా చూడండి. నేను ఏ విధంగా కుట్టానో కామెంట్ చేయండి. ఫాల్ అయితే నేను 3 రకాలుగా కుడతానండి. ఈరోజు చూపించేది ఒక రకము. చూడండి, ఇక్కడికి వచ్చిన తర్వాత ముడి వేసుకోవాలండి, ఎందుకంటే గుంజినట్టు అవుతుంది ఫాలు. ముడి వేసిన తర్వాత చూడండి, ఫాల్కు నీడిల్తో కొంచెం ఇట్లా తీసుకొని చీర కూడా నీడిల్ను కుచ్చి ఈ విధంగా తీసుకోవాలండి. ఫాలు చీర రెండు కలిపి నీడిల్తో తీసుకోవాలి. తీసుకొని ఈ విధంగా వేయాలండి, ఫాలును కుట్టాలి. నేను ఇప్పుడు చూపించినట్టు కుడితే అది ముడతలాగా వస్తుందండి శారీకి. వెనుక భాగంలో చూపిస్తాను నేను. ఈ విధంగా కుడితేనేమో ముడి రాదండి, ముడత రాదు. చూడండి, ఈ విధంగా కుడితే ముడత రాదండి. ఇలా ఒకటొకటి తీసుకొని ఇలా కుట్టుకోవాలి. నేను ఇక్కడ వేలు అడ్డం పెట్టాను కదండి, అలా పెడితేనే ఈజీగా మనం కుట్టడానికి వస్తుంది. చూడండి, అలా పెట్టి కుచ్చాలండి. ఒక్కొక్కసారి మన వేలు కూడా కుచ్చుతుంది నీడిలు. చూడండి, ఈ విధంగా కుట్టుకోవాలి. ఫస్ట్ ఏమో ఎలా కుట్టానో చూపిస్తాను, తర్వాత ఈ విధంగా కుడితే అది ఏ విధంగా ఉంటుందో శారీ చూపిస్తానండి. ఫాల్ కుట్టడం అయితే ఈ విధంగా కుట్టాలండి. మొత్తం ఇట్లా నీడిల్తో ఒక 3-4 సార్లు కుచ్చేలా తీసుకుంటే ముడత వస్తుంది. ముడత రాకుండా కుట్టుకోవాలి ఫాల్ను. చూడండి, ఈ విధంగా కుట్టాలి.
ఫాల్ని అయితే వాటర్లో ఒక గంట సేపు 2 గంటల సేపు నానబెట్టి ఆరబెట్టాలండి. ఆరబెట్టిన తర్వాత దానిని ఐరన్ చేసి ఫాల్ కుట్టుకోవాలి. లేకపోతే ఫాల్ కొంచెం తడి ఉన్నప్పుడే మడత పెట్టాలండి. కొంచెం తడి ఉన్నప్పుడు మడత పెట్టేస్తే ఒక బరువు దాని పైన పెట్టేసి పెడితే ఒక గంట సేపు అది ఐరన్ చేసినట్లుగానే ఉంటుందండి. చూడండి, ఈ విధంగా కుడితే అంత ముడత వస్తుంది శారీకి. ఈ విధంగా కుడితేనేమో ముడత రాలేదు. చూడండి, మీరు గమనించండి, మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఒకటొకటి నిడిల్తోన తీసేసి కుడితేనేమో ముడత రాదండి. అందుకోసమే నేను ఒకటొకటి తీసే కుడతానండి. ఇలా వేలు అడ్డం పెట్టి కుట్టాలి, ఈజీగా ఉంటుంది. కొంతమంది అయితే ఫాలు తురుపాయిలాగా కుడతారండి. నేను అది కూడా చూపిస్తాను ఇంకొక వీడియోలో. ఈ విధంగా కుట్టిన తర్వాత ఒక 3-4 సార్లకు ఇలా ముడి వేసుకోవాలండి ఫాలును నీడిల్తోన. దారం గట్టిగా ఉంటుంది. ఒకవేళ గుంజినట్లయినా కూడా అది మొత్తం ఊడిపోదు దారము. ఇలా 5-6 సార్లు ఇట్లా కుట్టి ఒకసారి ముడి వేసుకోవాలండి. దేనికైనా తాకినా కూడా దారము మనము ఫాల్ కింద ఉంటుంది కదా శారీకి, దేనికైనా తాకినా కూడా మొత్తం గుంజేసినట్టు అవుతుంది. అందుకని మధ్యలో మధ్యలో ముడి వేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా కుట్టుకోవాలి. కొత్తగా కుట్టే వాళ్ళకైతే కొంచెం ఇబ్బంది అవుతుంది, కానీ ప్రాక్టీస్ చేస్తే ఈజీగా వస్తుందండి ఫాల్ కుట్టడము. నేను పై భాగంలో కింది భాగం మనం పీకో చేస్తాం కదా, పై భాగం ఒక 10 మినిట్స్లో కుట్టేస్తానండి. ఫాల్ అంతా ఈ విధంగా కుట్టుకోవాలి. మధ్యలో మధ్యలో మనం ముడి వేసుకోవాలండి. ముడి ఎలా వేసుకోవాలో చూడండి. దారం సూది కిందికి ఉండి ఇలా కుట్టాలండి. అలా కుడితే ముడి పడుతుంది. ముడి పడిన తర్వాత మళ్ళీ నార్మల్గా కుట్టాలండి. మధ్యలో మధ్యలో అలా ముడి వేసుకుంటూ కుట్టాలి. నాకు తెలిసి ఈ విధంగా కుట్టారనుకుంటా, కానీ నేనైతే అలానే కుడతానండి.
శారీ కలర్ కరెక్ట్గా ఉండేటట్టు థ్రెడ్ తీసుకొని కుడితే బాగుంటుందండి. ఇలా ముడి వేసుకోవాలండి. దారం అయిపోయిన తర్వాత ఒక 2 సార్లు ముడి వేసుకోవాలి. ఈ ఫాల్ కుట్టడం అర్థమైంది అనుకుంటున్నానండి మీకు. ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. మళ్ళీ నీడిల్కు మళ్ళీ దారం తీసుకోవాలండి. చూడండి, ఈ విధంగా కుట్టుకోవాలి. ముడత రాకుండా అయితే కుట్టాలండి ఫాల్కు. దారంకు దారం ముడి రావద్దు. చూడండి, ఇక్కడ ముడత వచ్చింది, ఇక్కడ ముడత రాలేదు. నేను అందుకనే 2 రకాలుగా చూపించాను దీన్ని కూడా. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.